Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాల పళ్ళు 4 పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం కట్టకూరు గ్రామం నుంచి రైతు వెంకట నాగరాజు గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి. రైతు పని కట్టి చూపించడం జరిగింది. టైర్ బేటా కానీ బేటా కానీ అన్ని పనులు ఆరితేరినటువంటి కోడలు అని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మరి యొక్క కోడలకు సంబంధించి సైజు వివరాలు కానీ రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9666395558 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు వెంకట నాగరాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
పెద్ద పని అయిపోయిందిగా, మెతకొచ్చిందిగా. అది లెక్కే కాదు వాటికి అయ్యి.